హాయ్ ఫ్రెండ్స్, మన దడకాడికి కొట్టుకుంటా కొట్టుకుంటా వచ్చే వరకు దాదాపుగా పావు గంట దాటింది ఫ్రెండ్స్. ఇక మెల్ల మెల్ల మెల్లగా వచ్చిన. మన అడ్డ మాత్రం చాలా దూరం ఉంటుంది ఫ్రెండ్స్, అక్కడికి పోవాలి. చాలా దూరం ఉంటుంది. ఈ నుండి పావు గంట మెల్లగా పావు గంట ఇరవై నిమిషాల లోపు పడుతుంది ఇంత దూరం రావడానికి. మన ఎత్తు మాత్రం ఇదే. ఇప్పుడు అయితే చేపలు అయితే ఒక్కట్లేదు, ఇప్పుడే వచ్చిన సంచులు మాత్రం ఇవే. రెండు ముల్లెలు మాత్రం వేసిన ఫ్రెండ్స్ నేను. రెండు మూలలకు మరి చేపలు ఎప్పుడు పడితే చూద్దాన్ని. ఇదే దడ ఎత్తుకుంటా మాత్రం అటు లోపలికే ఉన్నాయి, పోదాం. ఇవాళ మాత్రం మొత్తం మబ్బు మబ్బు ఉన్నది, చలి ఏం లేదు, అంత మబ్బు మబ్బు ఉన్నది, వాతావరణం చేంజ్ ఉన్నది. చేపలు మాత్రం మరి మనం వలలు అయితే ఎత్తి చూద్దాం, చేపలు ఎప్పుడు పడతాయో చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఇదే దడ మనది ఎత్తు. ఎత్తు కాన్సోలి పోవాలి, చాలా దూరం. రెండు మూలలు వేసిన ఫ్రెండ్స్, రెండు మూలలు. ఇది చేపల సంచి, ఇది వలలది, ఇదో వలది, ఇదో వలది, రెండు ఈ రెండు మూలలు మాత్రం ఎత్తాలి. ఇప్పుడు రోజు ఎత్తుకుంటూనే ఎత్తాను ఫ్రెండ్స్, రోజు మాత్రం చెయ్యి ఎత్తలేను, చాలా దూరం కాబట్టి. మన వీలు కాకపోతే రాకుండా కానీ ఏం కాదు, రాకపోతే ఇంత దూరం కాబట్టి. దగ్గర వేసుకుంటేనే వలలు చెయ్యి ఎత్తు కట్టెత్తుది కదా, అట్లా లేదు, ఇటు దూరం వచ్చినా కాబట్టి నేను మాత్రం వలలు రోజు ఎత్తుతాను. ఇదే దడ మన ఎత్తు, ఇలా బట్టి ఎత్తుకుంటూ పోదాన్ని, చేపలు ఏమైనా పడితే చూద్దాన్ని. ఓకే ఫ్రెండ్స్, అన్ని పురుగులు మన దోమలు, తెల్ల దోమలు ఉంటాయి చూడు, ఆ తెల్ల దోమలు అన్నీ మీద ఆలుతాయి ఫ్రెండ్స్, ముఖం మీద అవి ఇవి ఇవి ఎక్కడ నుండి వస్తున్నాయి తెల్ల తెల్లారిన కొద్దీ అవి మొత్తం చాలుతున్నాయి. ఇగో కొద్దిగా వాళ్ళు ఎత్తిన ఒకటే ముద్ద ఫ్రెండ్స్, ఇగో ఒకటే ముద్ద ఎత్తిన ఒక రవ్వ అయితే లోపల గుంజుతుంది. మరి రవ్వ పాప్లెట్ తెలియదు, లోపలికి వస్తుంది ఫ్రెండ్స్. పాప్లెట్లు అయితే పడే రవ్వలో పడతాయి కానీ ఎస్ రవ్వే వస్తుంది, రవ్వే పడ్డది ఫ్రెండ్స్, రవ్వే పడ్డది. కానీ ఇది ఇప్పుడే చచ్చిపోయినట్టున్నది, సరిపోలే, పాన ఉన్నది, కొరిచిన ఉన్నది ఫ్రెండ్స్, కొరియన్ ఉన్నది. మెసలు అయితే మెసలు తెలియదు కానీ కొరియన్ ఉన్నది, ఇప్పుడే వస్తుంది. ఇది ఒక రవ్వ అయితే పడ్డది ఫ్రెండ్స్. ఇదైతే ఇప్పుడే పానం ఉన్నది కొద్దిలా, తాపుసారి ఇట్లా అన్నది, రెండు సార్లు అన్నది. ఇది మాత్రం పడ్డది, ఒక్కటైతే పడ్డది ఫ్రెండ్స్, ఒక్కటైతే బోర్డ్ అయింది. ఇది ఒక్కటైతే ఎంత ఉంటుంది అంటే కిలో ఉంటుంది ఫ్రెండ్స్, కిలో కొంచెం మొగ్గు ఉంటుంది. ఇప్పుడైతే ఒక్కటి పడ్డది. అన్ని పురుగులు మాత్రం మన దోమలు ఉంటాయి చూడు, తెల్ల తెల్ల దోమలు, అవి వచ్చి ఆలుతాయి మొత్తం ముఖం మీద అల వరకు మనకు అంత జిరజిర అనిపిస్తుంది అన్నమాట. ఏందిగో చూడు అంగి మీద ఆలుతాను చూడండి ఫ్రెండ్స్, అవే ఇగో మొత్తం అంగి మీద ముఖం మీద ఆలే వరకు అంత జిలజిల అనిపిస్తుంది. ఆ దోమలు వస్తాయి ఎండల కొద్దీ. ఇది ఒక్కటి మాత్రం పడ్డది ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చింది, మంచిగానే ఉన్నది, కొద్దిగా కొరిజిన ఉన్నది. అది కూడా ఇప్పుడు రెండు సార్లు ఇట్లా ఇట్లా నోరు అన్నది కానీ ఇప్పుడు ఆయత కూర్చున్నట్టుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒకటి మాత్రం పడ్డది. ఫస్ట్ ఫస్ట్ బోడి వరకు అయితే మన సంచిలో ఏం తీయలేదు.
ఇప్పుడే ఇది తన మొత్తం పాత వల్లనే అన్నట్టు. అప్పుడు నీళ్ళు ఎక్కేటప్పుడు పాత వలలు వేసినట్టున్నారు. అవి మొత్తం తట్టుతా ఎగ్గుతా అంటే లోపలికి వలలు కిందికి కొంత కంగినట్టున్నాయి. ఆ వలల బెండ్లు తట్టి వలలు కొత్త వలలు ఫ్రెండ్స్ ఘోరంగా అవుతున్నాయి. ఇవి మాత్రం ఇగో చేప మాత్రం మళ్ళీ ఒకటి ఈడొకటి పడ్డట్టున్నది, లోపల పడ్డది. ఇది ఇది కూడా లోపలికి పోయింది. అవి పాత వలలు బాగా తడుతున్నాయి ఫ్రెండ్స్, మొత్తం కష్టమవుతుంది ఎగ్గుతుంటే. ఇప్పుడు ఇంకొకటి పడ్డది కదా, ఫస్ట్ ఒకటి పడ్డది కదా, ఇప్పుడు మళ్ళీ ఒకటి పడ్డది. ఇది ఏంటో చూద్దాన్ని, నేను కూడా చూడలేదు. లోపలనే ఉన్నది ఫ్రెండ్స్, పైన అయితే లేదు ఇది. ఇప్పుడు ఎప్పుడు ఎక్కుతాను అగో చూడండి, లోపలికి వెళ్ళి అయితే వస్తుంది. ఇది మెరియే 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 పడ్డది ఫ్రెండ్స్. మెరియే జర పెద్దనే ఉన్నది. ఇగో మెరియే మాత్రం పడ్డది. ఇది పానం ఉన్నది, అది కూడా పానం ఉన్నది కానీ కొరియన్ ఉన్నది. ఇది కొంచెం లగాంచి పానమే ఉన్నది. రెండు మాత్రం పడ్డది. ఇది ఓ ఇది కిలో బాగుంటుందో కిలోన్నర ఉంటుందో కిలో బాగుంటుందో తెలియదు. లేదు మనం చెప్పడం అందాజతో చెప్పుడు తప్ప ఏం లేదు. నేను మాత్రం కిలం బాగుంటుంది కావచ్చు, కిలం బాగుంటుంది ఫ్రెండ్స్. రెండోది పడ్డది. ఓకే, ఇంకా తీసుకుంటూ పోదాం. ఇప్పుడైతే రెండు పడ్డాయి. కిలో అది కిలో ఉంటుంది పక్క. ఇది కిలో కొంచెం మొగ్గే ఉంటుంది. రెండు కిలోలు అందాజ వేసుకుందాం. రెండు కిలోలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్ మనకు ఇప్పుడు. ఇంకైతే ఇవి మాత్రం కొత్త వలలు ఫ్రెండ్స్. ఇగో ఈ కొత్త వలలే, ఇంకా అటు మొక్కను ఎత్తలేదు వలలు. ఇది అయితే ఎత్తాను. ఇప్పుడైతే మనకు రెండు పడ్డాయి కదా. ఇప్పుడు మళ్ళీ ఒకటి మాత్రం ఇంకో మెరిగా పడ్డది. ఈ మెరిగా మాత్రం ఓ పెద్దగా ఉంది ఫ్రెండ్స్ ఈసారి మాత్రం. ఇక రెండు కే అది కిల్నార ఉంటుంది ఫ్రెండ్స్, కిల్నార పక్కా ఉంటుంది, పొడుగున్నది కాబట్టి కిల్నార ఉంటుంది. ఇది మాత్రం పడ్డది. ఫస్ట్ రెండు పడ్డాయి, ఇది ఒకటి పడ్డది. అన్నీ మనం వలలు ఎగ్గుతా అంటే పాత వలలు కట్టెలు తడతాయి ఫ్రెండ్స్ మొత్తం కిందికి. మన పొద్దుకంగా నేను ఒదిక్కేస్తే అది ఒదిక్కు గాలి వచ్చింది కాబట్టి ఇట్లా లూజ్ అయినాయి అన్నట్టు. మళ్ళీ ఇటు మొక్కను వచ్చే వరకు ఇట్లా జోలె పడ్డట్టు అయ్యి బెండ్లు అటు ఇటు బెండ్లు వెళ్ళినాయి, కింది నడిమి జోలె పడ్డాయి. జోలె పడి కింద ఆని కట్టెలన్నీ అన్ని పాత వలలు బెండ్లు గాడు కట్టి నొక్కపోయి తట్టినాయి ఫ్రెండ్స్. వీటిని జర కుంట ఎత్తుకుంటా వస్తాను. ఇప్పుడైతే మూడు పడ్డాయి, దీంతో మూడు, అది రెండు, ఇది దీంతో మూడు. మూడు అంటే ఈ మెరిగలు కిలంబావు కిలంబావు ఉంటాయి ఖచ్చితంగా. ఇది కిలనార ఉంటాయి కావచ్చు, అందాదా కిలంబావు వేసుకుందాం. ఇది కిలనార ఖచ్చితంగా రావాలి. మనకైతే మూడు కిలోలన్నర అవుతుంది ఫ్రెండ్స్. మూడు కిలోలన్నర అయితే పడ్డాయి. ఇంకా చూసుకుంటూ పోదాం ఇంకే పాటు పడతాయో. ఇప్పుడైతే అదృష్టం మంచిగా అనిపిస్తుంది. ఇట్లా పడ్డా కానీ ఏం కాదు, ఇట్లా పడితే ఓకే. ఆ వాళ్ళకి రెండు పడ్డాయి, ఇగో ఈ వాళ్ళకి కూడా రెండు పడ్డట్టే. ఇంకోటి అయితే పడ్డది. లోపలికి అయితే వెళ్తుంది, లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి వస్తుంది వస్తుంది. లోపల పోయి ఉన్నది, లోపల పోయింది. ఎటు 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 ఏ మెరిగే మెరిగే పడ్డది. కానీ ఇది చెర చిన్నగా ఉన్నది ఫ్రెండ్స్. ఇది ఎంత ఉంటుంది అంటే కిలో ఉంటుంది, బాగా పెద్దగా ఉండదు. కిలో కిలో ఉంది ఫ్రెండ్స్. అవి రెండు మెరిగలు ఒక రవ్వు, మూడు, ఇది నాలుగు. వాళ్ళకి రెండు అయితే ఇలా మంచిగా పడ్డాయి ఫ్రెండ్స్. నిన్న మొన్న అయితే రెండు వాళ్ళ కలిసి ఒక్కటి, లేకపోతే రెండు వాళ్ళకి ఒక్కటి కూడా పడపు, నాలుగు వాళ్ళకి ఒక్కటి పడేది. ఇలా మాత్రం వాళ్ళకి రెండు వాళ్ళకి రెండు అయితే పడుతున్నాయి. వీడికి అయితే రెండు వాళ్ళకి అయితే నాలుగు కిలోలు అయినాయి ఫ్రెండ్స్. ఇలా కొంచెం మంచిగా అనిపిస్తుంది షికారు అయితే మాత్రం మబ్బులో పడ్డందుకు, వాతావరణం చేంజ్ అయింది కాబట్టి.
రెండు రెండు నాలుగు పడ్డాయి. వాళ్ళకైతే కొత్త వాళ్ళకైతే మొన్న ఇది వేసిన రోజు మాత్రం ఒకటే పడ్డది, ఫస్ట్ ఫస్ట్ బోడి. ఇలా మాత్రం రెండు వాళ్ళకు రెండు నాలుగు అయితే పడ్డాయి. ఇంకా వలలు అయితే ఉన్నాయి, చూసుకుంటూ పోదాం. రెండు అయితే పడ్డాయి. ఇలా అయితే లక్ ఉన్నది మంచిగానే. ఇవే విధంగా అక్కడికి వెళ్ళ పడితే మాత్రం మనకి ఇలా మాత్రం లక్కు దాకినట్టే. మరి అటు ఎట్లున్నో తెలియదు షికారి. ఇటైతే ఇట్లా ఉన్నది, ఇటైతే మంచిగా ఉంది.
ఫ్రెండ్స్ మనకు పడ్డ చేప మాత్రం ఫస్ట్ ఇది, ఆ తర్వాత ఈ మెరుగా పడ్డది. అటెనక ఇవి చేపలు అయితే పడ్డాయి. అన్నీ పది పన్నెండు కిలోలు అయితే కావచ్చు ఫ్రెండ్స్. ఈ చేపలు అయితే పడ్డాయి మనకు. ఆ లోపల కంగినాయి కదా, మొత్తం పాత వలలు బెండ్లు అవి ఇవి అట్నే తీసుకుంటా అయితే కష్టపడుకుంటూ వచ్చిన. అంత దూరం పోయి వేసినందుకు అయితే పది కిలోలు పన్నెండు కిలోలు. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇవైతే పడ్డాయి. ఇంకా ఇది బొచ్చపిల్ల మాత్రం మస్తు ఉన్నది ఫ్రెండ్స్. ఇది కూర వండుకుంటే మస్తు ఉంటుంది. కిలో ఉన్నది బొచ్చపిల్ల. ఇవన్నీ మెరుగలే. ఇగో ఇది ఒకటి కాక్షిత్ర, ఇది బాగా తిన్నది, బొత్తతో ఉన్నది. ఇగో ఇవి మాత్రం పడ్డాయి ఫ్రెండ్స్. రౌలు పది కిలోకి ఎక్కువనే అవుతాయి. Okay friends, bye.